Hi friends, నేను మీ అనిల్, Vyas Vlogs ఛానల్కి welcome. ఈ వారం ఒక చారిత్రాత్మకమైనటువంటి ఒక ప్లేస్ని మీకు చూపించబోతున్నాను. అదే మన టిప్పు సుల్తాన్ కోట. సో టిప్పు సుల్తాన్ కోట ముందు సో ఈ చరిత్రలోకి వెళితే సో ఈ టిప్పు సుల్తాన్ కోటని ఎవరు కట్టారు? సో ఈ టిప్పు సుల్తాన్ కోట ఎవరు కట్టారంటే మల్లబరాయ గౌడ అనే ఆయన పదహైదు వందల ఒక్కో సంవత్సరంలో దీన్ని నిర్మించారు. సో దాని తర్వాత రెండు వందల సంవత్సరాలు వీళ్ళ వంశస్థులే దీన్ని పాలించారు. సో ఎవరైతే మైసూర్ రాజుకు సంబంధించి నంజయ్య రాజా అనే ఆయన దీనిపైన దండెత్తొచ్చి సో వాళ్ళతో యుద్ధంలో గెలిచి ఈ కోటని స్వాధీనం చేసుకున్నాడు. సో దాని తర్వాత ఎవరైతే ఈయన టిప్పు సుల్తాన్, సో టిప్పు సుల్తాన్ స్టోరీకి వెళ్తే టిప్పు సుల్తాన్ వాళ్ళ నాన్న హైదర్ అలీ. సో హైదర్ అలీకి ఇద్దరు భార్యలు. సో రెండో భార్య కొడుకే సో టిప్పు సుల్తాన్. సో టిప్పు సుల్తాన్ పుట్టింది ఇక్కడే. సో ఈయన ఎవరైతే నంజయ్య రాజా, సో నంజయ్య రాజా హైదర్ అలీకి సో సామంత రాజు అనమాట. సో ఎప్పుడైతే ఈయన గెలుచుకున్నాడో ఇది సో టిప్పు సుల్తాన్ వాళ్ళ నాన్న హైదర్ అలీ వాళ్ళ చేతిలోకి వెళ్ళిపోయింది. సో మనం దీంట్లోకి వెళ్తే చాలా అద్భుతమైనటువంటి ప్లేస్ ఇది. సో ఆ ప్లేస్ చూద్దాం ఇక్కడ ఉన్నటువంటిది.
సో లోనికి వెళ్దాం, చూద్దాం ఏమేమి ఉందో. పాప తీసినారా చూద్దాం. ఇక్కడ లోపల ఏదైతే ఈ కోట ద్వారాలు ముఖద్వారాలు ఉన్నాయో ఆడ ఏదో ఉందంట, ఒక ఊరిలాగా. చూద్దాం, కానీ గలీజ్గా ఉంది ప్రజెంట్. ఏముందో ఇక్కడ తెలియలే. ఏంటో రూమ్స్ అన్నీ గలీజ్ అయిపోయాయి. చూద్దాం, టెంపుల్ కూడా ఒకటి ఉంది.
ముఖ్యంగా సో ఇది ఈ ప్లేస్కి సంబంధించి సో దేవనహళ్లి. సో దేవనహళ్లిలోనే మన టిప్పు సుల్తాన్ పుట్టాడు. సో ఈయన స్టోరీ ప్రకారం పెడితే ఎప్పుడైతే పుట్టిన పదహారు సంవత్సరాల తర్వాత సో పదహారు ఏళ్ళలోనే ఈయన పెద్ద యుద్ధం చేశాడు. సో మైసూర్ మైసూరుకు సంబంధించి మొదటి యుద్ధం ఒకటి జరిగింది. అప్పుడు వాళ్ళ నాన్నకి హైదర్ అలీకి బాగా కుడి భుజంలా హెల్ప్ చేశాడు. అప్పుడు ఈయన అశ్వదళానికి సో నాయకత్వం వహించాడు అనమాట.
సో ఇక్కడ ఏదో స్టెప్స్ ఉన్నాయి, చూద్దాం. సో టిప్పు సుల్తాన్ పరిపాలించినటువంటి కోటలోకి వెళ్తా ఉన్నాం, చూద్దాం రాపా.
సో దాని తర్వాత వాళ్ళ నాన్న రెండో మైసూరు యుద్ధం జరిగినప్పుడు వాళ్ళ నాన్నకు బాగా హెల్ప్ చేశాడు, గెలిచారు. కానీ అదే సంవత్సరంలోనే వాళ్ళు చనిపోయారనమాట. సో చనిపోయిన వెంటనే అది కూడా చనిపోయింది పదిహేడు వందల ఎనభై ఒకటిలో. సో ఆయన చనిపోయిన తర్వాత మొత్తం రాజ్యం అంతా కూడా టిప్పు సుల్తాన్ చేతులకి వచ్చేసింది. అంటే ఇంకా పెద్ద ప్రభు అనమాట.
స్టెప్స్ ఉన్నాయి, స్టెప్స్ ద్వారా మనం పోదాం, ఏముందో చూసి. పా మన వలన టిప్పు సుల్తాన్ పరిపాలించిన రెండు బొక్కలు ఉన్నాయి, బంధువులు వేసేకిలే. సో మొత్తం ఊరు రెడీ అయిపోయింది ఇక్కడ కోట ప్రాంగణంలో మీరు చూడొచ్చు. ఈ ఊరికంతా పెద్ద కాంపౌండ్ ఉన్నట్లు. సో చూద్దాం ఇక్కడ ఏముందో. అవును, ఎవరన్నా శత్రువులు వస్తే ఏముంది, ఏంటి ఏంటో గుడ్లు గిడ్లు ఏంటి పెట్టినాయి. సో ఎవరన్నా దుండగులు వస్తే తీయటానికి ఏం లేదు కదా. కోట ద్వారాలు. టిప్పు సుల్తాన్ అంటే ఒక రేంజ్ కాబట్టి సో ఇక్కడ నుండి మెయిన్ రోడ్డు కనపడుతుంది. ఇక్కడ నుండి దుండగులు వాళ్ళు వీళ్ళు నిలబడుకొని.
అనమాట. సో దాని తర్వాత ఈయన చాలా రోజులు పాలించాడు. సో చాలా వరకు ఈయన బ్రిటిష్కి ఆపోజిట్ అనమాట. అయిన అయినప్పటికీ ఈయన మొఘలాయలకు సంబంధించినటువంటి రాజు. సో అప్పటికే మైసూర్లో మరాఠీలు then British వాళ్ళు, సో మొఘలాయలకు సంబంధించి సో అప్పటికే చాలా యుద్ధాలు జరుగుతూ ఉన్నాయి. ఆ సమయంలో ఎవరైతే ఈ టిప్పు సుల్తాన్ ఉన్నాడో ఈయన బ్రిటిష్ పైన దండెత్తి రెండు మూడు సార్లు పోయినప్పుడు సో మరాఠీలు హెల్ప్ చేసి సో మూడోసారి ఈయనని ఓడించారు. సో ఓడించిన తర్వాత చాలా కృంగిపోయినాడు. సో అగైన్ అగైన్ ఈయన పోవటం మొదలుపెట్టాడు. కానీ ఫైనల్లీ అయితే శ్రీరంగపట్నంలో పదిహేడు వందల తొంభై తొమ్మిదిలో సో ఈయన అక్కడ యుద్ధంలో చనిపోయాడు. సో యుద్ధంలో చనిపోయిన తర్వాత ముఖ్యంగా ఈ టిప్పు సుల్తాను సో ఫ్రెంచ్ దేశస్తులకి చాలా సన్నిహితుడు. అయితే ఎప్పుడైతే ఈయన యుద్ధంలో చనిపోయిన తర్వాత ఖడ్గం పోతుంది. సో ఆ ఖడ్గాన్ని వాళ్ళు ఫ్రెంచ్ దేశస్తులు వాళ్ళ దేశంలో పెట్టుకున్నారు. సో రెండు వేల నాలుగులో రీసెంట్గా బిజినెస్ మ్యాగ్నెట్ ఉన్నాడు ఆయన విజయ్ మాల్యా, ఈయన అక్కడికి వెళ్ళి సో ఇది వేలంపాటలో ఆ ఖడ్గాన్ని మళ్ళీ మనకి ఇండియాకి తీసుకొచ్చాడు. సో ఇది స్టోరీ. సో మొత్తానికైతే ఈ ప్లేస్ చూద్దాం, అట్ the same time ఇక్కడ ఉన్నటువంటి ప్రదేశాలన్నీ కూడా చూద్దాం.
సో టెంపుల్ ఏదో ఉంది. సో మొత్తానికి ఊరు అయిపోయింది కదా ఇది. సో కొంచెం లోనుకి వచ్చాం, చూస్తున్నాం. సో ఇలాంటివి ఏడు ఉన్నాయంటే మొత్తం ప్రాకారాలు చూడొచ్చు. చాలా పెద్దది అసలు. నేను అక్కడి నుండి వచ్చాను, మొత్తం ఊరే. చూద్దాం ఇంకొంచెం ముందుకెళ్ళి ఏమన్నా దొరుకుతుందా. స్తంభాలు కూడా చూడొచ్చు మీరు పాతకాలంలో. ఇది మనకి కర్ణాటకలో వస్తుంది, దేవనహళ్లి దగ్గర. సో ఇక్కడ నుండి చూసేవాళ్ళు అనమాట. సో ఎవరైనా వస్తున్నారా ఏంటి ఈ బొక్కల్లో, అంత లేటెస్ట్గా వేపించినారు అనుకుంటా. మనకి ఇక్కడ ఒక బొక్క ఉంది, అది చూద్దాం. సో ఇక్కడ నుండి పిస్తోల్ పెట్టి సో వచ్చే వాళ్ళకి కాల్చేవాళ్ళు అనమాట. సో ఇలా అనమాట అవుటింగ్. సో ఇలా ప్రతి బొక్కలోనూ ఉంటాయి. ఇదంతా సైన్యాలు నిలబడేవాళ్ళు once upon time. So Tipu Sultan అంటే ఎంతో భయంకరం. మన ఎంట్రన్స్లో కూడా కొన్ని ఇవి చూసాం కదా. సో ఎవరైతే ఈ శత్రు సైన్యాలని దానిలోకి వేసి దానిలో చంపేంత వరకు వదిలేవాళ్ళు కాదంటే.
చూద్దాం, మంచి ప్లేస్. సో ఆ కాలంలో ఏదైతే వీళ్ళు ఈ బందూకాలు, సో తర్వాత వాళ్ళ బట్టలు ఏవైనా ఉంటాయి కదా సెక్యూరిటీ, సో పడుకోవడానికి సో ఉపయోగపడే గదులు, చిన్న చిన్న గదులు. సో వాళ్ళు అక్కడ నిలబడుకుంటారు, సెక్యూరిటీ చేస్తారు, అక్కడ పడుకుంటారు. చాలా దూరం వచ్చా, చాలా పెద్ద కోట అసలే.
అయితే ఇక్కడ ఇంకొక విషయం మీకు చెప్పాలి. సో ఎవరైతే ఈ కోటకు సంబంధించి, సో ఇది ఇరవై ఎకరాల్లో ఉంది కోట. సో ఈ కోటలో ఎప్పుడైతే ఈ రాజ్యాలు ఇవన్నీ వెళ్ళిపోయిన తర్వాత ప్రజలందరూ ఆక్రమించుకొని ఇల్లులు కట్టుకున్నారు. దాని తర్వాత ఏదైతే ఈయన టిప్పు సుల్తాన్ పుట్టినటువంటి జన్మ జన్మస్థలం అయితే కూడా ఉంది. సో అది మీరు చూడొచ్చు. సో వాస్తవానికైతే ఈ ఊర్లో సో కోట అయితే ఏం ఏమీ లేదు, ఓన్లీ ప్రహరీ గోడలు మీరు చూశారు కదా. ఆయన ఎవరైతే ఉన్నాడో సో ఆయన జన్మించినటువంటి ప్లేస్ తప్ప ఇంక ఇక్కడ ఏం లేదు. సో మీరు అది చూడొచ్చు.
సో చూద్దాం ఇక్కడ ఏమన్నా దీంట్లో ఏదైతే ఈ బుర్జులు ఉన్నాయో, సో బుర్జుల్లాగా దీని లోపల ఇక్కడ ఒకటి ఓపెన్ ఉంది, చూద్దాం. తెలిసి ఇంకేం లేదు ఇక్కడ మోస్ట్లీ.
మీరు ఇక్కడ బ్యాక్గ్రౌండ్లో ఒకటి అబ్జర్వ్ చేసినట్లయితే ఎప్పుడూ రాని విధంగా మన వీడియోలో సో అజయ్ అనేది వినపడతా ఉంది. అంటే అల్లా ఇస్తారు కదా, సో అది సో ఎందుకు మేబీ ఇది టిప్పు సుల్తాన్ యొక్క పవర్ కావచ్చు. ఎందుకంటే ఈయన కూడా మొఘలుల సామ్రాజ్యంలో ఒక రాజు కాబట్టి.
ఇటు నుంచి చూసేవాళ్ళు అనమాట. సో ఇది మెయిన్ రోడ్లకి అంటే ఇక్కడ కొంచెం పెద్ద సైన్యాధిపతులు ఉంటారనమాట. సార్ చూడండి.
సో చాలా దూరం నడిచిన తర్వాత ఒక ప్లేస్ని మనం కనుక్కున్నాం. ఏదైతే ఈ స్ట్రీట్లోకి వచ్చేసాం. సో మీరు చూస్తున్నారు కదా, ఏదైతే బోర్డు ఉందో, సో ఈ ఒక చిన్న పార్క్ ఉంది. సో ఆ పార్క్ను కూడా చూద్దాం. టిప్పు సుల్తాన్ జన్మస్థలానికి సో ఇదే రోడ్లో నుండే పోవాలి.
సుల్తాన్ అది చిన్న పార్క్ లాగా, చిన్న ఫిరంగి పెట్టారు ఇక్కడ.
ఇక్కడ మీకు ఇంకొక విషయం చెప్పాలి. మొట్టమొదటిసారిగా ఎవరైతే టిప్పు సుల్తాన్ ఉన్నాడో ఈయన యుద్ధంలో సో రాకెట్ బాంబుని కనుక్కొని సో బ్రిటిషన్స్ మీదకి వదిలినాడు అనమాట. అప్పుడు చాలా వరకు ఈయన సాధించాడు. సో తర్వాత బ్రిటిషన్స్ కూడా ఇదే థీరీనే ఫాలో అయ్యి వాళ్ళు కూడా రిటర్న్ తయారు చేసుకొని మళ్ళీ రిటర్న్ వేయటం మొదలుపెట్టాను అనమాట రాను రాను యుద్ధంలో. ఓకే ఫ్రెండ్స్, ఫైనలీ వచ్చేసాం ఏదైతే టిప్పు సుల్తాన్ జన్మస్థలానికి. మీరు ఇంకా చూసేయండి.
సో ఇవన్నీ దానికి సంబంధించినటువంటి బోర్డులు అనమాట. సో ఎప్పుడు పుట్టాడు, ఏం టిప్పు సుల్తాన్ది birth place. So Tipu Sultan almost all తెలుసు. So birth place of Tipu Sultan.
టిప్పు సుల్తాన్ జన్మించినటువంటి స్థలం. సో పదిహేడు వందల యాభై ఒకటిలో ఆయన జన్మించాడు. సో సింహంతో కొట్లాడిండేది ఈయనే, పులితో కొట్లాడిండేది పులితో.
సో ఎప్పుడైతే భారతదేశంలో ఉన్నటువంటి రాజులు సో మొఘలులు అయితేనేమి, సో మరాఠీలు అయితేనేమి, సో కాలగర్భంలో కలిసిపోతూ వస్తూ ఉండగా అప్పటికే అడుగెట్టినటువంటి సో బ్రిటిషన్స్ ఇదే అదునుగా చూసుకొని కొన్ని కొంతమందికి డబ్బులు చూపించి, కొంతమందికి అధికారాన్ని చూపించి, సో వాళ్ళని ఆకట్టుకొని కొంతమంది రాజులందరినీ సో ఫైనలీ సో భారతదేశ పగ్గాలను వాళ్ళు పట్టుకొని రెండు వందల ఏళ్ళు పాలించి మనల్ని హింసించారు. సో ఫైనలీ మన వాళ్ళందరూ కలిసి తెలుసుకొని స్వతంత్రాన్ని సంపాదించుకున్నారు. సో తర్వాత అంతా బాగుంది. సో ఇదనమాట ఎప్పుడూ కూడా సో మన వాళ్ళు ఉండాలి. సో పక్కన వానికి ప్లేస్ ఇస్తే మనం నాశనం అయిపోతాను ఒక పెద్ద ఉదాహరణ ఇది స్టోరీ. ఓకే, సో వీడియో చూశారు కదా, సో నచ్చిందని అనుకుంటున్నాను. సో ఇలాంటి వీడియోస్ ఇంకా అద్భుతమైనటువంటి మీ ముందు పెడుతూనే ఉంటాను. సో ఫాలోయింగ్లో ఉండండి, at the same time subscribe చేసుకోండి. సో బెల్ ఐకాన్ మర్చిపోవద్దు. నేను మీ అనిల్, టేక్ కేర్.